మనం ప్రస్తుతానికి అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి ఉన్నాం. వాడపల్లిలో 7 వారాలు 7 ప్రదక్షిణలు అంటూ కూడా భక్తులంతా కూడా ఇక్కడంతా కూడా ప్రతి శనివారం కూడా లక్షలాదిగా వస్తున్నారు. అయితే ఇక్కడికి రాగానే భక్తులంతా కూడా ఒక మధురమైన గొంతునైతే వింటున్నారు. ఆ గొంతు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం. ఇక్కడ ఆ గొంతు ఒక్కసారి గోవిందానందమ్మ, మరొక్కసారి అనండమ్మ, మరొక్కసారి అనండమ్మ అంటూ కూడా ఒక వ్యక్తి, అంటే అతను స్వామి మాలలో ఉన్నారు, ఆయనైతే అంటారు. అలా ఆయన ఎలా చెప్తున్నారు స్వామివారి గురించి అందరికీ భక్తులందరూ కూడా గోవిందా గోవిందా అనే నామస్మరణతో 10 మందితో ఎలా చెప్పిస్తున్నారో తెలిసిన ప్రయత్నం చెప్పండి స్వామి ఒక్కసారి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవిందా, కలియుగ వరద కరుణా సముద్ర గోవిందా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవిందా, ఆనంద స్వరూప గోవిందా, కోనసీమ స్వరూప గోవిందా, ఎర్రచందన స్వరూప గోవిందా, గోవిందా. భక్తిగా వాడపల్లి వాసుని వినపడేలాగా, ఆ వైకుంఠనాథుడు కదిలి వచ్చేలాగా ఒక్కసారి ఒక్కసారి ఇష్టంగా మనస్ఫూర్తిగా మనసారా మరొక్కసారి ఒక్కసారి ఒక్కసారి.
నామస్మరణ.
సుమారుగా ఒక 12 సంవత్సరాల నుంచి చెప్తున్నామండి. మహానుభావుడు ఇంత గొప్ప అవకాశం ఇచ్చాడు నాకు. 12 సంవత్సరాల నుంచి కూడా మహానుభావుడు సన్నిధి సేవలో ఉన్నాం. ఏ పూర్వజన్మ పుణ్య బలమో ఇంతటి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. స్వామివారు కోరిన కోరికలు ప్రతి కోరిక కూడా ప్రతి భక్తుడు కూడా కోరి కోరికలు తీరుస్తున్నాడు. మన రాష్ట్రాల నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి దర్శనానికి రావడం జరుగుతుంది. 12-15 గంటలు ప్రయాణం చేసి మహానుభావుని దర్శించుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 7 ప్రశ్నలు సమర్పిస్తున్నారు. 7 వారాలు చక్కగా ఆయన దర్శించుకుంటున్నారు. 7 వారాలు పూర్తయిన తర్వాత అష్టోత్తర పూజ చేయించుకుంటున్నారు. ప్రతి ఒక్కరి బాధ తీరుతుంది, ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుతుంది. ఈ కోవెల్లో కొలువైన పరమాత్ముడు ఎర్ర చందన స్వరూపుడు అండి. మహానుభావుడి రూపం ఎర్ర చందన స్వరూపం స్వామివారి. మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడా మహానుభావుడి స్వరూపం లేదు. అది నేను చెప్పడం కాదు, మన పూజ్యులు గురువు అంటే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారే మహానుభావుని దర్శించి ఆ మాట చెప్పడం జరిగింది. అలాంటి పరమాత్ముడు ఈ కోవెలలో, ఈ కోనసీమలో, ఈ కోవెలలో ఎర్రచందన స్వరూపుడిగా ఈ కోవెల్లో కొలువై ఉన్నాడు. అలాంటి పరమాత్ముని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ ఆ ముగ్ధ మనోహర సౌందర్య దివ్య మంగళకరమైన ఆ రూపాన్ని ప్రతి ఒక్కరు కన్నులారా తిలకించండి, మనసారా ఆనందించండి. స్వామివారు వారానికి ఒక అలంకారం, అలంకార ప్రియుడు మహానుభావుడు వాడపల్లి వాసుడు. వారానికి ఒక అలంకారం, రకరకాల పువ్వులతోటి, రకరకాల పళ్ళతోటి, రకరకాల వాటితోటి చక్కటి అలంకారం జరుగుతుంది. ప్రతి వారం కూడా అలంకార ప్రియుడు. అలాంటి మంగళకరమైన స్వరూపాన్ని 7 వారాలు దర్శించుకోండి. 7 వారాలు పూర్తయిన తర్వాత అష్టోత్తర పూజ చేయించేసుకోండి. ప్రతి ఒక్కరి కోరిక తీరుతుంది, ప్రతి ఒక్కరి బాధ కూడా తీరుతుంది, ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుతుంది. ఓం నమో వెంకటేశ్వర.
అంటే ఈ ఊరేనండి, ఎక్కడి నుంచి వచ్చారు?
రావులపాలెం అండి. రావులపాలెం దగ్గర వెదిరేస్తాం.
అంటే అంటే మీరు ఇక్కడ ఎంప్లాయ్ అంటారా?
రీసెంట్గా శాలరీ వేస్తున్నారు నాకు. యాక్చువల్గా 10 సంవత్సరాల నుంచి నేను సేవే, రీసెంట్గా ఈవో గారు శాలరీ వేయడం జరిగింది.
అయితే స్వామివారు మీకు ఏమైనా స్వప్నంలోకి వచ్చి ఇలా చెప్పాలన్నారా? అంటే అంత మధురమైన గొంతు ఎక్కడో కానీ మేము ఆ బ్రాహ్మణులకి అది చెందిందంటారు. మీరు బ్రాహ్మణులా లేక స్వామివారు ఏమన్నా మీకు కళ్ళలోకి వచ్చి ఇలా చెప్పని చెప్పారు?
యాక్చువల్గా మేము కర్ణ భక్తులు అండి, చేనేత మాది, బ్రాహ్మణం అయితే కాదు చేనేత మాది. యాక్చువల్గా అయితే నెగిటివ్ ప్లేస్ పాలకొల్లు. స్వామివారు మహానుభావుడు మీ ఎలా రప్పించుకున్నారో తెలియదు నాకు. రావులపాలెం నివాసం వచ్చి ఎదురేసిన నివాసం వచ్చేసాం. ఆ తర్వాత మా ఫ్రెండ్ ప్రసాద్ అని తీసుకొచ్చాడు సేవకి ఇక్కడికి. అప్పటి నుంచి కూడా మహానుభావుడు సేవలో తరించాం. ఏ పూర్వజన్మ బలమో నిజంగా నాకు ఆ మాటలు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. అంతటి భాగ్యాన్ని ఆ స్వామి నాకు కల్పించండి నిజంగా. ఇక్కడ ఆ స్వామివారి కృప ఏ పూర్వ నిజంగా నేను మాటలు కూడా సరిగ్గా నాకు రావట్లేదు చెప్పాలంటే చెప్పడానికి. అంతటి భాగ్యాన్ని ఆ స్వామి నాకు కల్పించాడు. ఇంత గొప్ప భాగ్యం ఆ మహానుభావుడికి ఇచ్చినందుకు నాకు ఊపిరంత వరకు కూడా మహానుభావుడి సేవలో నేను పాల్గొంటాను తప్పనిసరిగా.
అయితే ఏదైనా ఒక రోజు స్వామివారి సేవలో లేకపోతే మీకు అసలు ఎలా అనిపిస్తుంది?
అసలు నాకు ఎంత డబ్బు ఇచ్చినా, నేను అసలు ఎంత ముఖ్యమైన పని ఉన్నా కూడా నాకు శనివారం ఇక్కడికి రాకపోతే నాకు మనశ్శాంతి అనేది నిజంగా ఉండదు స్వామి. మాలో చెప్తున్నాను నేను. అసలు నాకు కనీసం నాకు అసలు ఎంత గొప్ప కార్యక్రమం కూడా నాకు స్వామి సన్నిధికి రాకపోతే నాకు అసలు కుదిరే ఉండదు. అసలు ఎంత దూరమైనా నేను ఎంత ప్రయాణం చేసినా కూడా శనివారం అనేది తప్పనిసరిగా నేను ఇక్కడ ఉంటాను. అంతటి భాగ్యాన్ని నాకు కల్పించాడు. ఆ సేవ చేసే భాగ్యాన్ని కల్పించాడు. ఎన్ని లక్షల మందికి మాట చెప్పే భాగ్యం నాకు కలిగింది. నా గొంతుతోటి మహానుభావుని పిలిచే భాగ్యం కలిగింది. అందరి చేత గోవిందనామం చెప్పే భాగ్యం కూడా ఆ స్వామివారు నాకు కల్పించే తప్పనిసరిగా.
ఇది ఇతను ఇక్కడ ఎంప్లాయ్ కూడా కాదు, అలానే అర్చక స్వామి కూడా కాదు. అంటే స్వామివారు అంటే నాకు ఎంతో భక్తి అని గత 10 సంవత్సరాల నుంచి కూడా స్వామివారి సేవలో ఉన్నానని, ఇటువంటి భక్తి నాకు ఉన్నందుకు, స్వామివారిని నాకు కలుగజేసినందుకు స్వామివారికి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటానని స్వామి అయితే మనతో చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో కొండరి, వాడపల్లి.